తమ నాణ్యమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జూనియర్ డాక్టర్లు నిరవధిక సమ్మెను చేపట్టారు. ఇక ఉస్మానియా ఆసుపత్రిలో ఓపీ సేవలు, ఎలక్టివ్ సర్జరీలు, వార్డు డ్యూటీలను ఉదయం నుంచి పూర్తిగా బహిష్కరించారు. జూడాలు సమ్మెలో భాగంగానే హైదరాబాద్ కోటిలోని ఉస్మానియా మెడికల్ కాలేజీ ఆవరణలో జూడాలు బైఠాయించారు. ఇక తమ డిమాండ్లను పరిష్కరించే వరకు నిరవధిక సమ్మె కొనసాగుతోందని స్పష్టం చేశారు. సికింద్రాబాద్లోని గాంధీ హాస్పిటల్లో నిరవధికంగా జూనియర్ డాక్టర్ల సమ్మెకు దిగింది. ఇక ఆసుపత్రిలో అత్యవసర సేవలు మినహా అన్ని సేవలను నిలిపివేసి నిరవధిక సమ్మెలో పాల్గొన్న junior doctors association green channel ఏర్పాటు చేసి తమ సమస్యలను పరిష్కరించే వరకు సమ్మెను విరమించబోమని తెలిపారు. ఇక స్టైఫండ్తో పాటుగా ప్రతి ప్రభుత్వ దవాఖానాలో పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేసి సెక్యూరిటీని కల్పించాలని డిమాండ్ చేశారు.
నిరసన ప్ర ప్రదర్శించాము. నల్ల బ్యాడ్జ్లు వేసుకున్నాము, నల్ల నల్ల కళ్ళకు గంతలు కట్టుకున్నాము, అలాగే నల్ల షర్ట్లు వేసుకున్నాము. దాని తర్వాత ఈ రోజు స్ట్రైక్కి కూర్చున్నాము. దీనికంటే ముందు గవర్నమెంట్ని ప్రెషర్ పెడుతున్నాము, గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, గవర్నమెంట్ని జియో ఆర్డర్ పాస్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాము. మాకు ప్రధానంగా డిమాండ్స్ ఏంటి అంటే green channel of stipends. Green channel of stipends అనేది ప్రతి ఒక్క వైద్యుని హక్కు. ప్రతి ఒక్క వైద్యునికి నెలసరి వాళ్ళ జీతాలు పడాలి. ఎలా అయితే వేరే వేరే డిపార్ట్మెంట్స్లో పడుతున్నాయో అలాగే మాకు స్టైఫండ్స్ అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. అది గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, జీవో పాస్ చేయండి, గ్రీన్ ఛానల్ జీవో పాస్ చేస్తే ఈ ఈ నిరసన అనేది మేము విరమించుకుంటామని. దాంతోపాటు కేఎంసీలో రోడ్స్ అండి, కేఎంసీలో రోడ్స్ చాలా దారుణంగా ఉన్నాయి. కేఎంసీలో రోడ్స్ వేయమని చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ని. ఎందుకంటే వైద్యులు ఎవరైతే పేషెంట్ని ట్రీట్ చేయాల్సిన వైద్యులే పేషెంట్స్ అవుతున్నారు. అక్కడ రోడ్స్ బాగాలేక కింద పడి గాయాలు గాయాల పాలయ్యి అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ఇంకా మాకు మాకు కావాల్సింది సెక్యూరిటీ అండి. సెక్యూరిటీ ఆఫ్ ప్రతి మెడికల్ కాలేజ్లో, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్లో సెక్యూరిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది.
ఈ ప్రీవియస్గా జీవో ప్రీవియస్గా మాకు స్పెషల్ పోలీస్ ఫోర్స్ ఇస్తానని గవర్నమెంట్ ప్రామిస్ చేసింది, కానీ అది అమల్లోకి రావట్లేదు. ఒక ఎస్ఐ క్యాడర్, సిఐ క్యాడర్ వాళ్ళు అవుట్ పోస్ట్ ఉండాలి మాకు.
గాంధీలో జూనియర్ డాక్టర్ల నిరవధిక సమ్మె నేపథ్యంలో రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లను చేసినట్లుగా గాంధీ సూపరింటెండెంట్ ప్రొఫెసర్ రాజారావు తెలిపారు. గాంధీలోని ఇన్వార్డ్ అవుట్ పేషెంట్ వార్డులను సూపరింటెండెంట్ రాజారావు సందర్శించారు. రోగులకు అందుతున్న సేవలు, వైద్యులు, సిబ్బంది ఏర్పాట్ల గురించి వాకప్ చేశారు. ఇక ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఇక వైద్యులు, సహాయక సిబ్బంది సెలవులన్నీ రద్దు చేసి విధులకు హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చినట్లుగా వెల్లడించారు.
ఈరోజు మేము ఎమర్జెన్సీ మీటింగ్ ఒకటి all H O D professors and faculties తోటి పెట్టుకొని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. అందులో ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా లైక్ ఐపీ సేవలు కానివ్వండి, ఓపీ సేవలు కానివ్వండి, లేకపోతే ఎమర్జెన్సీ ఏరియాస్లో కానివ్వండి, వీటన్నిటిలో కూడా పేషెంట్ కేర్ ఏమాత్రం కూడా ఎఫెక్ట్ కాకుండా చూడాలని చెప్పాము. అలా అదేవిధంగా ఎవరైతే లీవ్స్లో ఉన్నారో, అది ఈఎల్ కావచ్చు, సిఎల్ కావచ్చు, లేకపోతే ఎటువంటి చైల్డ్ కేర్ లీవ్ కానివ్వండి, ఎటువంటి టైప్ ఆఫ్ లీవ్ అయినా కూడా లీవ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేయబడ్డాయి. సో అందరూ కూడా లీవ్లో ఉన్నోళ్ళు కూడా వచ్చి జాయిన్ కావాలి. తర్వాత ఈ బయోమెట్రీ అండ్ టైమింగ్స్ విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకి ఏవైతే duty rosters, alternate duty rosters, ఇప్పుడు పీజీస్ ఒకవేళ ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా బంద్ చేసినా కూడా సర్వీసెస్ ఎఫెక్ట్ కాకుండా డ్యూటీ రోస్టర్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవటం జరిగింది. అండ్ ఆల్రెడీ గవర్నమెంట్ తరపు నుంచి కూడా వాళ్ళకి వన్ ఇయర్ వరకు ఆల్రెడీ స్టైపెండ్ రిలీజ్ చేయడం జరిగింది. మిగతా వీటిని కూడా అడ్రస్ చేస్తామని గవర్నమెంట్ నుంచి కూడా చెప్పడం జరిగింది. ఈ